హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ట్వంటీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరే రాకీ, ఎందుకురా అంత స్పీడ్? కొంచెం చిన్నగా వెళ్ళు. బ్యాక్ సైడ్ అప్పు రాకీని గట్టిగా పట్టుకుని అంటున్నాడు. ఏంట్రా చిన్నగా వెళ్ళేది? అక్కడ నా మరదలకి ఎలా ఉందో ఏమో. అదేంట్రా అలా పడిపోయింది? టెన్షన్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు రాకీ. అవినాష్ హాస్పిటల్ ముందు కార్ పార్క్ చేశాడు. రక్షాని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్తున్నాడు. ఇదేంట్రా రాకీ, అసలు రక్షాకి ఏమయ్యిందని ఇంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చాడు? జ్వరానికి ఎవరైనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకువస్తారా అన్నాడు అప్పు ఆశ్చర్యంగా అంత పెద్ద హాస్పిటల్ని చూస్తూ. నాకు అదే డౌట్గా అనిపిస్తోంది. ముందు పద, లోపలికి వెళ్దాం. రాకీ అప్పు ఇద్దరూ లోపలికి వెళ్ళారు. What is the problem? రక్షాని checkup చేస్తూ అడిగింది నర్సు. ఒకసారి రెగ్యులర్ టెస్ట్లన్నీ చేయండి. మీ హాస్పిటల్ డిఎన్ ఉన్నాడా? నేను అర్జెంటుగా మాట్లాడాలి. ఎన్నిసార్లు కాల్ ట్రై చేసినా లిఫ్ట్ చేయట్లేదు అన్నాడు అవినాష్. సార్ బిజీగా ఉన్నారు, అపాయింట్మెంట్ తీసుకోండి సార్ ఆయన్ని కలవడానికి అంది నర్సు. అవి, ఎందుకు నువ్వంత టెన్షన్ పడుతున్నావు? రక్షాకి జ్వరమే వచ్చింది. ఇంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చావు? పైగా రెగ్యులర్ చెకప్ ఎందుకు తనకి? పగలు రాత్రి తేడా లేకుండా ఆఫీస్ వర్క్ అంటూ చాలా స్ట్రెయిన్ అయిపోయింది. నీరసంతో పడిపోయి ఉండొచ్చు. మన ఫ్యామిలీ డాక్టర్కి చూపిద్దాము అంది సుశీల. నువ్వు మాట్లాడకమ్మా, నాకేం చేయాలో తెలుసు. పదే పదే ఎవరికో ఫోన్ ట్రై చేస్తూ సీరియస్గా సుశీలతో చెప్పాడు అవినాష్. రక్షా, రక్షా! సుశీల చిన్నగా రక్షాని తట్టి లేపడానికి ట్రై చేస్తోంది. తనకి స్పృహ లేదు. రాకీ అప్పు ఇద్దరూ లోపలికి వచ్చారు. రక్ష బెడ్ శాంపిల్స్ తీసుకోవడం చూసి రాకీ ఇలా మాట్లాడుతున్నాడు. ఆంటీ, రక్షాకి ఎన్ని రోజుల నుంచి జ్వరం ఉంది? నిన్న నైట్ నుంచి రాకీ ఉన్నట్లుండి వచ్చింది సమాధానం ఇచ్చింది సుశీల. మరెందుకంటీ వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటున్నారు? వైరల్ ఫీవర్ ఏదైనా సరే త్రీ డేస్ ఉంటుంది. త్రీ డేస్ దాటి జ్వరం ఉంటే కదా బ్లడ్ చెకింగ్ చేయించేది. జ్వరం కాకుండా రక్షాకు ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అన్నాడు రాకీ. హే, అసలు మిమ్మల్ని ఎవరు హాస్పిటల్కి రమ్మన్నారు? మీకు పని పాట లేదా? రాకీని అప్పుని చూసి విసుగ్గా అంటున్నాడు అవినాష్.
Look Mister Avinash, mind your tongue. నేను నీకోసం రాలేదు. రక్ష ఆఫీస్లో నేను పనిచేస్తున్నాను. ఒక వర్కర్గా నా బాస్ హెల్త్ గురించి తెలుసుకోవడానికి వచ్చాను. మమ్మల్ని చూసి నువ్వెందుకు ఇరిటేట్ అవుతున్నావు? రాఖీ కొంచెం గట్టిగానే అడిగాడు. రక్ష మీకు ఆఫీసులో మాత్రమే బాస్, బయట నువ్వేమీ కేరింగ్ చూపించక్కర్లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. రక్ష వైపు కన్నెత్తి చూసినా నేను ఊరుకోను, సీరియస్గా అన్నాడు అవినాష్. ఒరే అవి, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళు హెల్ప్ చేయడానికి వచ్చి ఉంటారు, నువ్వెందుకు అలా అరుస్తున్నావు? ఇది హాస్పిటల్, చాలామంది హార్ట్ పేషెంట్స్ కూడా ఉంటారు. అంత పెద్దగా అరిస్తే వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది, కోపంగా అంది సుశీల. ఏంట్రా మేమిద్దరం గొడవ పడుతున్నా కూడా మీరు ఇక్కడి నుంచి కదలరా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు అవినాష్. అప్పు రాకీ వైపు చూస్తూ, ఒరేయ్ పదరా, మనకెందుకొచ్చిన గోల? వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, నీకే బుద్ధి లేదు, వీళ్ళకి హెల్ప్ చేద్దామని వచ్చావు. అవినాష్ని కోపంగా చూస్తూ రాకీ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ అంటున్నాడు అప్పు. అప్పు ఆగు, మనం ఇక్కడే ఉండాలి. వాడు కావాలని మనల్ని రెచ్చగొట్టి ఇక్కడ నుంచి పంపించడానికి ట్రై చేస్తున్నాడు. మనం ఇక్కడ ఉంటే వాడికెందుకనో ప్రాబ్లంగా అనిపిస్తోంది. వాడి సమస్య ఏమిటో తెలుసుకోవాలి. ఎందుకు మనం ఇక్కడే ఉంటే అంత ఇరిటేట్గా ఫీల్ అవుతున్నాడు? ఖచ్చితంగా ఏదో ఉంది. నువ్వు కంగారు పడకు, వాడు ఏం మాట్లాడినా పట్టించుకోకు, అప్పుని కూల్ చేస్తూ అంటున్నాడు రాకీ. వాడు ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉంటే నేను ఊరుకోలేను, ఆవేశంగా అంటున్నాడు అప్పు. సరే, ఈ ఇయర్ ఫోన్స్ పెట్టుకో. ఫుల్ సౌండ్ పెట్టి అప్పు చెవిలో పెట్టాడు రాకీ. ఇప్పుడు వాడు ఏం మాట్లాడినా నీకు వినిపించదురా. అప్పు చెయ్య పట్టుకుని సుశీల గారి దగ్గరికి మళ్ళీ వెళ్ళాడు రాకీ. ఏంట్రా మీకు మాటలతో చెప్తే వినరా? సీరియస్గా అన్నాడు Avinash. Look mister Avinash, hospital అంతా నీదా ఏమిటి? మాకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. మా అప్పుగాడికి ఒంట్లో బాలేదు, చూపించడానికి తీసుకువచ్చాను. నీకేమైనా ప్రాబ్లమా? సీరియస్గా అన్నాడు రాకీ. అవినాష్ సీరియస్గా రాకీ వైపు చూస్తూ, చెప్తారా నీ సంగతి? నువ్వు ఇక్కడికి నా పిల్ల కోసమే వచ్చావని నాకు తెలుసు, రాకీకి మాత్రమే వినిపించేలాగా అంటున్నాడు అవినాష్. నీ మొహానికి అంత సీన్ లేదు, కానీ పని చూసుకోపో. రాకీ కూడా అవినాష్కి మాత్రమే వినిపించేలా మాట్లాడుతున్నాడు. రక్షాకి ఫుల్ బాడీ టెస్టులు అన్నీ చేస్తున్నారు. ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అంటూ ఏవేవో టెస్టులు చేస్తున్నారు. బ్లడ్ రిపోర్ట్స్ రావడానికి సాయంత్రం అవుతుందని చెప్పారు. అసలు అవినాష్ రక్షాకి ఏం టెస్టులు చేయిస్తున్నాడో రాఖీకి అర్థం కావట్లేదు. జ్వరం వస్తే ఎంఆర్ఐ స్కానింగ్ ఎందుకు, సిటీ స్కానింగ్ ఎందుకు? అవినాష్ అసలు రక్షాకు ఏం జరిగిందని అనుకుంటున్నాడు? రక్షాకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా? ఉంటే సుశీల ఆంటీకి తెలియకుండా ఉంటుందా? అవినాష్కి మాత్రమే తెలుసా ఏమిటి?
అసలు వీడు ఏం చేస్తున్నాడు? టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతున్నాడు రాకీ. ఓరే రాకీ, నీతో వస్తాను అన్న పాపానికి నన్ను పేషెంట్ని చేశావు కదరా. నా బ్లడ్ చూడరా ఎంత తీసేశారో, నాకేం రోగం వచ్చిందిరా, నిక్షేపంగా ఉన్నాను కదా అరుస్తూ అంటున్నాడు అప్పు. ప్లీజ్ రా అప్పు, కొంచెం సేపు కోఆపరేట్ చేయి. ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చెయ్యలేవా? నీ లవ్ మ్యారేజ్ కోసం నేనెంత కష్టపడ్డానో నీకు తెలీదా? నువ్వు కూడా రుణం తీర్చుకో. మనం ఈ హాస్పిటల్లో ఉండాలి అంటే నువ్వు పేషెంట్వి కాక తప్పదు కదా. నాకు ఇంత తక్కువ టైంలో ఈ ఐడియా తప్ప ఇంకేమీ రాలేదురా. ఇప్పుడు నీ బ్లడ్ శాంపిల్స్ ఇచ్చాము కాబట్టి సాయంత్రం వరకు మనం కూడా ఇక్కడే ఉండొచ్చు. రక్షాకి వీడు ఎందుకు ఇన్ని టెస్టులు చేయిస్తున్నాడో తెలుసుకోవచ్చు. సారీరా, నిన్ను ఇబ్బంది పెట్టాను అన్నాడు రాకీ. నీ అబ్బా, నీ లవ్ కోసం ఏదైనా చేసేస్తావా నన్ను? నర్సుని అడిగితే చెప్పేది కదరా, ఇలా నా ప్రాణాలు తీయకపోతే విసుక్కుంటూ అంటున్నాడు అప్పు. ఒక పేషెంట్ వివరాలు మరొకరికి చెప్పడం నేరం తెలుసా? అసలు హాస్పిటల్ వాళ్ళు ఆ రూల్స్ బ్రేక్ చేయరు, మనమే ఎలాగైనా తెలుసుకోవాలి. అప్పు, నువ్వు అవినాష్ ఫోన్ కొట్టేస్తాను అన్నావు, నిజంగా ఆ పని చేయగలవా? సీరియస్గా అడిగాడు రాకీ. ఇంకా నీకు నా మీద నమ్మకం లేదా మామా? చూస్తూ ఉండు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వాడి ఫోన్ నీ దగ్గర ఉంటుంది. అవినాష్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ బిజీ బిజీగా ఉన్నాడు. హో షిట్, వీడు ఆ ఫోన్ని అస్సలు వదలడా ఏంటి? కర్ణుడికి కవచ కుండలాలులాగా వీడికి ఫోనేమో. ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఫోన్ కింద పెట్టడే. ఆ ఫోన్లో అయినా ఛార్జింగ్ అయిపోవాలి కదా. వెయిట్ చేస్తాను, ఛార్జింగ్ అవ్వకుండా ఉంటుందా ఏమిటి? ఛార్జింగ్ పెట్టకుండా ఉంటాడా ఏమిటి? టైం చూసి అప్పుగడి టాలెంట్ చూపించాలి. తనని తానే మనసులో మెచ్చుకుంటూ ఫోన్ ఎప్పుడు అవినాష్ పక్కన పెడతాడా అని చూస్తున్నాడు అప్పు. అవినాష్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. అప్పు అతనిని గమనిస్తున్నాడు. ఒంటరిగా కూర్చుని ఉన్న సుశీల దగ్గరికి వెళ్ళాడు రాకీ. ఆంటీ, నేను మీతో మాట్లాడొచ్చా? రా రాకీ, కూర్చో. నాతో ఉదయం నుంచి మాట్లాడాలని అనుకుంటున్నావు కదా. రక్షాకి ఇలా జరిగేసరికి నీతో మాట్లాడడం కుదరలేదు. ఏంటో చెప్పు, ఏం మాట్లాడాలి నాతో? అడిగింది సుశీల. అవినాష్ ఎందుకాంటీ అంత రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు? ఫస్ట్ నుంచి అంతేనా తను? అడిగాడు రాకీ. లేదు రాకీ, అవినాష్కి అస్సలు కోపం అనేది ఉండేది కాదు. అందరితో చాలా జోష్గా, యాక్టివ్గా నవ్వుతూ మాట్లాడేవాడు. ఈ మధ్యనే వాడిలో ఇలాంటి ప్రవర్తన చూస్తున్నాను. ఇప్పుడు బాగా ఎక్కువయింది. నేను రక్ష కూడా వాడి గురించి ఆలోచిస్తున్నాము. వర్క్ టెన్షన్ వల్ల అలా ప్రవర్తిస్తున్నాడేమో. ఒకసారి సైకాలజిస్ట్ని కలవాలి. ఒత్తిడి తగ్గడానికి ఆయన ఇచ్చే సూచనలు పాటించాలి. కొడుకు గురించి ఆలోచిస్తూ బాధగా మాట్లాడుతోంది సుశీల.
ఆంటీ, నేను మీతో చాలా చాలా విషయాలు మాట్లాడాలి. మేము హాస్పిటల్కి వచ్చినందుకే మాతో గొడవ పడ్డాడు. ఇక్కడ నేను మీతో మాట్లాడుతున్నానని అవినాష్ చూస్తే గోల చేస్తాడు. ఒక గంట తర్వాత హాస్పిటల్ కాంపౌండ్ బయటికి వస్తారా? మీతో నేను చాలా డీటెయిల్గా మాట్లాడాలి అన్నాడు రాఖీ. ఓకే రాఖీ, తప్పకుండా వస్తాను. అవినాష్ అలా అరిచి మాట్లాడకుండా ఉండాల్సింది నీతో. రక్షాకి నీకు మధ్య ఉన్న రిలేషన్ వాడికి తెలియదు కదా, తెలిస్తే అలా ప్రవర్తించడు అంది సుశీల. ఆంటీ, చిన్న రిక్వెస్ట్, మా మధ్య ఉండే రిలేషన్ అప్పుడే అవినాష్కి చెప్పొద్దు ప్లీజ్. నేనే కొంచెం టైం తీసుకుని అందరికీ చెప్పేస్తాను, అప్పటి వరకు ఓపెన్ అవ్వద్దు అన్నాడు రాఖీ. సరే రాఖీ, ఓకే నేను వెళ్తానా ఆంటీ. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం ఆగి సుశీలతో ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. ఆంటీ, రక్షాకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా? జ్వరం వస్తే ఈ టెస్ట్లన్నీ ఎందుకు చేయిస్తున్నారు అడిగాడు రాఖీ. నాకు అదే అర్థం కావట్లేదు. జ్వరానికి ఇంతలాగా ఎవరు రియాక్ట్ అవ్వరు కదా. అవినాష్ చెప్తే వినడు, వాడికి ఏం డౌట్ వచ్చిందో ఏమో. ఈ హాస్పిటల్ డిఎన్ అవినాష్కి బాగా తెలుసు. ఆయన వచ్చాక క్లారిటీగా మాట్లాడి ఏమన్నారో నీకు వాట్సప్ చేస్తాను. నే మరదలకు ఏమీ కాదు, నాది హామీ, భయపడకు. రాఖీ కంగారు పడుతున్నాడని అర్థం చేసుకుని అంది Susheela. Thank you so much aunty, మర్చిపోకండి, మీకోసం బయట వెయిట్ చేస్తాను సుశీలకి చెప్పి టెస్ట్లు చేస్తున్న రక్షాని ఒక్కసారి ఆగి బాగా గమనిస్తున్నాడు. అస్సలు కదలికే లేకుండా హాయిగా గాఢ నిద్రలో ఉన్నట్లు ఉంది. ఏమైంది రక్ష నీకు?
క్షణం కూడా కూర్చునేది కాదు, కూర్చోనిచ్చేది కాదు.
పచ్చిమిరపకాయ తిన్నట్లు ఘాటుగా మాట్లాడుతూ ఉండే నా మిర్చి మరదలికి ఏమైంది అనుకుంటూ బాధగా రక్ష నుదిటి మీద చెయ్యి వేసి, you don't worry రక్ష, నేనున్నా నీకు అని మనసులో అనుకుంటూ బాధగా బయటికి నడిచాడు రాఖీ. నాకు టెన్షన్గా ఉంది, రక్షకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. నీ మాటలు నమ్మినందుకు నాకే బుద్ధి లేదు. ఇంత జరిగిందని తెలిసాక కూడా నువ్వు ఇంకా హాస్పిటల్కి రాలేదు కోపంగా ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ అంటున్నాడు అవినాష్. అవినాష్ మాటలు అప్పుకి ఏమీ అర్థం కావట్లేదు. వీడు ఎవరితో మాట్లాడుతున్నాడు? రక్షాకు ఏదైనా అయితే తట్టుకోలేను అంటున్నాడు. వీడు ఎవరి మాటలో నమ్మాడు? నమ్మి ఏం చేశాడు? ఇంకా వాడెవడో హాస్పిటల్కి రాకపోవడం ఏమిటి? అసలు అవినాష్ ఎవరితో మాట్లాడుతున్నాడు? వీడి మాటలు వింటూ ఉంటే నాకే క్యూరియాసిటీ పెరిగిపోతోంది. ఆ ఫోన్ పక్కన పెట్టరా బాబు, వదలకుండా అలా పట్టుకునే తిరుగుతాడేంటి?
ఆ ఫోన్ ఎలా కొట్టేయాలా అని ఆలోచిస్తున్నాడు అప్పు. అవినాష్, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వవా? డైరెక్ట్గా వచ్చి అడిగాడు అప్పు. నా ఫోన్ నీకెందుకు? సీరియస్గా అన్నాడు అవినాష్. అయ్యో, ఎక్కువసేపు ఏమీ అక్కర్లేదు, జస్ట్ టూ మినిట్స్ అలా ఫోన్ మాట్లాడి ఇలా ఇచ్చేస్తాను. నా ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయాను, ఒక్కసారి ఇవ్వవా? నీ ఫ్రెండ్ రాఖీ ఉన్నాడు కదా, వాడి ఫోన్ తీసుకోకపోయావా? వాడి ఫోన్లో ఛార్జీ ఉంటే నేను నీ ఫోన్ ఎందుకు అడుగుతాను? నీ ముందే ఫోన్ మాట్లాడి ఇచ్చేస్తాను. మీరు మేము నైబర్స్, ఇంత చిన్న హెల్ప్ చేయలేరా ప్లీజ్? రిక్వెస్ట్గా అడిగినట్లు యాక్ట్ చేస్తూ అంటున్నాడు అప్పు. సరే, నెంబర్ చెప్పు, డయల్ చేస్తాను. ఫోన్ ఇవ్వకుండానే డయల్ చేస్తాను చెప్పమంటున్నాడు అవినాష్. ఏడ్చినట్టే ఉంది. నీ చేతుల్లోనే పెట్టుకుంటే నేనెలా కొట్టేస్తాను? ఒక్కసారి నా చేతికిస్తే వీడి సొమ్మేం పోతుందో అనుకుంటూ నాన్సీ నెంబర్ చెప్పాడు Appu. Two three times ring అయిన తర్వాత నాన్సీ కాల్ లిఫ్ట్ చేసింది. ఫోన్ స్పీకర్లో ఉంది. హలో, ఎవరు చచ్చినారు అంటూ నాన్సీ వాయిస్. What, ఏంటి అలా మాట్లాడుతోంది
అన్నాడు అవినాష్. అప్పుడే ఏముంది, విను పూర్తిగా తెలుస్తుంది మనసులో నవ్వుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు అప్పు. నాన్సీ డియర్, నేను అప్పుని.
ఎందుకు అంత త్వరగా లేచిపోయావు? చెప్పి లేచిపోవాలి తెలీదా? ఇందాకట నుంచి నీకోసం ఎంత టెన్షన్ పడిందో తెలుసా?
కోపంగా అంటోంది నాన్సీ. అవినాష్ అదొక రకంగా ఫేస్ పెట్టి, ఏంటి ఏం మాట్లాడుతోంది అంటున్నాడు. అంటే ఇందాక నేను తనకి చెప్పకుండా బయటికి వచ్చేశాను, నా కోసం టెన్షన్ పడిందిట అన్నాడు అవినాష్ వచ్చి రాని నవ్వు నవ్వుతూ.
ఒరై బాడుకో ఫాల్తూగా, ఒరై పొట్టినాయాలా, ఏం చేసుకునిరా నీకు అంత పొగరు, బొక్కలు ఇరగకొట్టి సురసుర చేస్తాను
అంటూ నాన్సీ పిచ్చి పిచ్చిగా బూతులు తిడుతోంది. నాన్సీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటున్నాడు అప్పు. అవినాష్ అవన్నీ వినలేకపోతున్నాడు. స్పీకర్ ఆఫ్ చేసి అప్పుకి ఇచ్చాడు ఫోన్. అప్పు ఇబ్బందిగా అవినాష్ వైపు చూస్తూ కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడనా ప్లీజ్ అన్నాడు. సరే, నాకు కనిపించేంత దూరం మాత్రమే అప్పుని చిరాకుగా చూస్తూ అన్నాడు అవినాష్. హమ్మయ్యా, వీడు ఇలాగైనా సరే ఫోన్ ఇచ్చాడు కదా, అది చాలు నాకు అనుకుంటూ స్పీకర్ ఆఫ్ చేసి నాన్సీతో ఇలా మాట్లాడుతున్నాడు అప్పు. స్టాపింగ్ నాన్సీ, ఏంటి ఆ మాటలు? ఎవరు చెప్పారు నీకు ఇవన్నీ? సీరియస్గా అన్నాడు అప్పు.
ఇందాక పక్క ఇంటి ఆంటీ అంకుల్ ఆట్లాడుకుంటున్నారు. ఆంటీ ఇలా ఆట్లాడితే అంకుల్ గబ్బగబ్బా పనులన్నీ వేసేశాడు. అందుకనే నేను కూడా అవన్నీ నేర్చుకున్నాను అప్పు. చాలా తెనుగు వచ్చింది కదా నాకు
అంది నాన్సీ. ఓహో, పక్క ఇంటి అంకుల్ ఆంటీ మాట్లాడుకుంటుంటే నువ్వు విన్నావా? విని నేర్చుకున్నావా అన్నాడు Appu. Yeah darling, how do I speak Telugu అంది నాన్సీ. అప్పు ఏం చెప్తాడో వినాలని ఎగ్జైట్మెంట్గా. అబ్బో మామూలుగా రాలేదుగా, బీభత్సంగా వచ్చేసింది. ఆంటీకి thanks చెప్పమ్మా, ఇంటికి వచ్చినప్పుడు నీకు మంచి గిఫ్ట్ కొనిస్తాను ఓకే అన్నాడు అప్పు. ఈరోజైనా దీని భయంకరమైన తెలుగు ఇలాగైనా ఉపయోగపడింది అనుకుంటూ. అలాగే రా బాడుకో ఫాల్తుగా నవ్వుతూ అంది నాన్సీ. తన చేతితో తన తల మీద తానే కొట్టుకుంటున్నాడు అప్పు. నాన్సీ కాల్ కట్ చేసి తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి ఆ పౌచ్ ఈ ఫోన్కి, ఈ పౌచ్ ఆ ఫోన్కి మార్చాడు. Thanks అండి అంటూ అవినాష్కి తన ఫోన్ ఇచ్చాడు. It's okay, ఇంక నన్ను డిస్టర్బ్ చేయకు. ఫోన్ చూసుకోకుండానే పాకెట్లో పెట్టుకుని వెళ్ళాడు అవినాష్. అవినాష్ ఫోన్లో రాఖీ ఏం అబ్జర్వ్ చేస్తాడు? అవినాష్ తన ఫోన్ చేంజ్ అయ్యిందని గమనిస్తే ఎలా బిహేవ్ చేస్తాడు? సుశీల గారితో రాఖీ ఏం మాట్లాడతాడు? అసలు రక్షాకి ఏం జరిగింది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.